హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము కంబదూరు మండలం రాంపురం మారమ్మ దేవాలయానికైతే వెళుతున్నాము. ఇక్కడ మారమ్మ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. రాంపురం మారమ్మ అమ్మవారు ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలకు చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయం. చుట్టుపక్కల గ్రామాల వారు పండుగల వాతావరణంలో అమ్మవారిని తీసుకువెళ్ళి గ్రామంలో అమ్మవారిని ఊరేగించడం జరుగుతుంది. రాంపురం గ్రామానికి చేరుకోవడానికి నూతిమడుగు నుండి ఆరు కిలోమీటర్లు, అలాగే కళ్యాణదుర్గం నుండి ఇరవై నాలుగు కిలోమీటర్లు, ఈ రెండు ఊర్ల నుండి రాంపురం గ్రామానికి చేరుకోవచ్చు. రాంపురం మారమ్మ దేవర చేస్తే ఎంతో భక్తి శ్రద్ధలతో చుట్టుపక్కల గ్రామాల వారు, రాంపురం గ్రామస్తులు చాలా అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో అమ్మవారి జాతర నిర్వహిస్తారు. అందరూ రాంపురం గ్రామంకి చేరుకొని రాంపురం మారమ్మ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందండి.